హాయ్ అండి. గోరింటాకు అంటే ఇష్టపడిన ఆడపిల్లలు ఎవరు ఉండరు కదా. మన ఇంట్లో గోరింటాకు చెట్టు పెంచుకొని చక్కగా ఆ చెట్టు నుంచి వచ్చే ఆకుని చేతికి అలాగే తలకి కూడా పెట్టుకుంటే ఎంత బాగుంటుందో. చాలామంది ఆడపిల్లలకి చెట్టు నుంచి వచ్చే ఆకులు పెట్ గోరింటాకులు పెట్టుకోవడం అంటేనే ఇష్టపడతారు. అందులో నేను కూడాను. నేనైతే మా ఇంట్లో గోరింటాకు చెట్టు ఉంది. ఆ చెట్టు నుంచి అయితే ఆకులు తీసి ఇలా చేతికి కానీ లేదంటే తలకు కానీ పెట్టుకుంటూ ఉంటాం. ఈరోజైతే నేను గోరింటాకుని కోసుకొచ్చుకున్నాం కదా, దాన్ని శుభ్రంగా మనం వాటర్లో వేసి కడగాలి ఫస్టే. ఎందుకంటే దుమ్ము, తర్వాత అందులో నుంచి ఇసుక అవన్నీ ఉంటాయి కదా. అలా మొత్తం క్లీన్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు నేనైతే మా అమ్మాయి తలకైతే అప్లై చేస్తున్నాను. తను బాగా తల హాస్టల్లో ఉంటుంది కదా, హెయిర్ బాగా ఊడిపోతుంది, తర్వాత బాగా వేడి కూడా ఉంటుంది అని చెప్పేసి తలకైతే నేను ఇలా అప్లై చేస్తున్నాను మా పాపకైతేను. నేను కూడా ఇలా గోరింటాకే పెట్టుకుంటానండి. హెన్నా కానీ బయట నుంచి తెచ్చుకునేది ఏది కూడా నేను పెట్టుకోను. గోరింటాకు చాలా అంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది మనకి.